హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మునక్కాయ కర్రీని చాలా రుచిగా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అలాగే చూస్తూ ఉండండి. ముందుగా ఒక కడాయిలో కొంచెం పల్లీలు, అలాగే చెక్క, లవంగం, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట పైన వేయించుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఒక నాలుగు మునక్కాయలు తీసుకున్నాను పెద్దవి. దీనికి రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఈ ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అలాగే సగం టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మునక్కాయ కర్రీకి సరిపడా ఉప్పును ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్నాక దీంట్లోకి నాలుగు చిన్న టమోటోలు చిన్నగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమోటోలు మెత్తబడేంత దాకా మగ్గించుకోవాలి. వేయించి పెట్టుకున్న మసాలా దినుసులని పక్కన పెట్టుకున్నాను కదా, ఇదంతా చల్లబడిన తర్వాత మిక్సీలోకి వేసుకొని కొన్ని నీళ్లు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆ తర్వాత టమోటో ఉల్లిగడ్డ మెత్తబడిందేమో చూద్దాం. మునక్కాయల్ని దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. నాలుగు మునక్కాయలు తీసుకున్నాను నేను. ఇలా ఈ సైజులో కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఆయిల్లో కలిసేంతలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే మగ్గించుకోవాలి ఆయిల్లోనే. మిక్సీకి వేసి పెట్టుకున్నాను కదా మసాలా దినుసులని, ఇప్పుడు ఇదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. మిక్సీలోకి కూడా కొన్ని నీళ్ళని వేసుకొని వేసుకుంటున్నాను. దీన్నంతా ఓసారి కలుపుకోవాలి. అలాగే నేను ఇంకొన్ని కూడా నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకుంటేనే కదా మునక్కాయలు బాగా ఉడుకుతాయి, అందుకని కొన్ని నీళ్లు వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తరువాత దీంట్లోకి రెండు టీ స్పూన్ల కారం కూడా వేసేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలుపుకొని ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత దాకా మూత పెట్టుకొని మీడియం సైజ్ మంట పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా నేను చెప్పినట్టుగా ఒక్కసారి అయితే ఇలాగే ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఎంతో రుచిగా చేసుకోవచ్చు ఈ మునక్కాయ కర్రీని. వీడియో నచ్చితే మరి ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం.